హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు సన్న కారపూస చేస్తున్నానండి. మనం బయట షాప్ దగ్గర నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అంత క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే విధంగా చెప్తున్నాను నేను. నేను చెప్పే కొలతలతో సేమ్ అలాగే ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. సన్న కారపూస తయారు చేసుకునే విధానం చూద్దాం. రెండు కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి పొడి పిండేనండి, పొడి బియ్యం ఆడించుకున్నవే, మిల్లుకి పంపించి ఆడించుకున్నాను నేను. ఒకవేళ మీరు షాప్ దగ్గర తీసుకొచ్చిన బియ్యం పిండి అయినా సరే వాడుకోవచ్చు, పర్వాలేదు. ఒక కప్పు శనగపిండి. అదే మీరు కేజీల లెక్కన చేసుకోవాలనుకోండి, ఒక కేజీ బియ్యం పిండి వేసుకుంటే అర కేజీ శనగపిండి వేసుకోండి. ఎందుకంటే మనం అలా వేసుకున్నాం అనుకో, మనము ఎక్కువ రోజులు ఉన్నా సరే బాగుంటాయండి, క్రిస్పీగా చక్కగా మనం తినేటప్పుడు సౌండ్ వస్తాయన్నమాట, మెత్తగా అవ్వవు. అందుకోసమని బియ్యం పిండి ఎక్కువని అది రెండు వంతులు వేసుకుంటే శనగపిండి ఒక వంతు వేసుకున్నాం అనుకో, చాలా చాలా బాగుంటాయి. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూను వాము పొడి తీసుకుంటున్నాను నేను. అదే వాము తీసుకున్నారనుకో, అది మనం చిన్నగా ఉన్న బెజ్జాలు తీసుకుంటాం కాబట్టి గమ్మున పిండి పడదన్నమాట అండి మనం తిప్పుకునేటప్పుడు. అందుకోసమని పొడి తీసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. అందుకోసం పొడి తీసుకుంటున్నాను ఒక స్పూను. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకున్నాను, ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్లు నెయ్యి పోసుకుంటున్నాను నేను. మీరు నెయ్యి అయినా పోసుకోవచ్చు, నూనె అయినా పోసుకోవచ్చు, డాల్డా వేడి చేసుకుని అదైనా వేసుకోవచ్చండి, బటర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఒక స్పూను. ఇదంతా ఒకసారి మళ్ళీ కలిసేటట్టు కలిపేసుకుందాం. గట్టిగా నొక్కుంటూ కలుపుకున్నాం అనుకో, ఈ నెయ్యి దీన్ని పడుతుంది కదా, దానికోసం బాగా నొక్కుంటూ కలుపుకున్నాం. ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ పోసుకుంటున్నాను. ఫస్ట్ తక్కువ వేసుకుందాం. ఇలా గోరువెచ్చటి వాటర్ వేసుకున్నాం అనుకో, మనం కొంచెం గుల్లగా వస్తాయన్నమాట. దానికోసమని గోరువెచ్చగా ఉన్న వాటర్ పోసుకుంటే మనం వేసుకునేవి జంతికలైనా కారపూస అయినా ఏదైనా సరే గుల్లగా వస్తుంది. ఇంకా కొంచెం వేసుకుందాం. ఇదిగో చూసారా, కలిపేసుకున్నాను. ఇలా ఉండాలి, బాగా గట్టిగా ఉండకూడదు, బాగా జోరుగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోద్ది పిండి. ఇలా ఉందనుకోండి మనకి జంతికలు పుడక నుండి బాగా జారుతుంది అన్నమాట. ఎంత వాటర్ పట్టిందో చెప్తాను మీకు.
నేను ఏ కప్పుతో అయితే పిండి కొలుచుకున్నానో ఆ కప్పుతో రెండు కప్పులు వేడి వాటర్ పోసుకున్నాను, అది గోరువెచ్చటి వాటరు. ఇంకో సగం నార్మల్ వాటర్ వేసుకున్నాను. అంటే రెండు కప్పులున్నర వాటర్ పట్టింది నాకు ఆ పిండికి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ సరిపోతుందని ఒక స్పూన్ వేసుకున్నాను. నూనె ఎంత అయితే అవసరమో మనకి అవి వేసుకోవడానికి మూకుళ్ళో అంత నూనె వేసుకున్నాను నేను. ఆ నూనె కొంచెం కాగనిద్దాం. ఈ లోపల నేను స్టీల్ది జంతికలు పుడక తీసుకుని చిన్న బెజ్జాలు ఉంటుంది చూసారా, హోల్స్ చిన్నది, అది తీసుకుని ఇందులో వేసుకుంటున్నాను నేను. వేసుకుని చుట్టూ నూనె అప్లై చేసేసుకుందాం లోపల. నూనె నూనె అయితే నూనె, లేకపోతే నీళ్ళైనా సరే తడుపుకోవచ్చు. ఎందుకోసం అంటే మనకు ఓడడం కోసం, ఇది లోపల ఉన్న పిండి బయటికి తొందరగా ఓడడం కోసం ఈ నూనె అయినా నీళ్ళైనా ఏదైనా రాసుకోవచ్చు లోపల. బాగా గట్టిగా ఉందనుకోండి పిండి సరిగా రాదు, దానికోసమని ఇలా చూసారు ఎంత బాగుందో సాఫ్ట్గా ఇలా ఉండాలి. బాగా జోరుగానే ఉండకూడదు, అలాగని బాగా గట్టిగానే ఉండకూడదు. ఇలా బా ఇలా ఉంటే మెత్తగా బాగుంటుంది అన్నమాట, బాగా తొందరగా ఊడుతుంది అన్నమాట అండి. మనకి తిప్పుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. సరే మూత పెట్టేసుకుందాం. ఇలా టైట్గా తిప్పేసుకోవడమే. అదిగోండి నూనె కాగిందో లేదో చిన్నది వేసాను అందులో, అది చూసారా పైకి తెలిపోయింది, నూనె కాగిపోయింది. ఇప్పుడు వేసేసుకుందాం మనం. చూసారా మూత ఇలా టైట్గా పెట్టేసుకోవాలండి. శుభ్రంగా దీని నిండా పిండి పెట్టేసుకుని మూత టైట్గా పెట్టేసుకున్నాను. నూనె హైలోనే ఉంచుకోవాలి ఎప్పుడు కూడా మనం వేసేంతవరకు, తర్వాత మనం తగ్గించేసుకున్నా పర్వాలేదు. ఓకే అండి, ఇప్పుడు హైలోనే ఉంది నూనె, నేను వేసుకుంటున్నాను చూడండి. అలా వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం అలా ఉంచుకుందాం, తిప్పకూడదు వెంటనే. వెంటనే తిప్పామనుకోండి విరిగిపోతుంది అన్నమాట. దానికోసమని పైన నుగరెళ్ళిపోయింది చూసారు. ఇప్పుడు తిప్పుకుందాం స్లోగా, చిన్నగా సన్నగా వేసుకుంటాం కదండి, దానికోసం స్లోగా తిప్పుకోవాలి. వెనకాల కూడా ఇలాగ ఒక్క నిమిషం ఉంచుకుందాం. అదిగోండి ఏగిపోయింది, తీసేసుకుంటున్నాను. చూసారా అది ఎంత బాగా వచ్చిందో. అలా సన్నగా ఉన్న బెజ్జాలు తీసుకున్నాం అనుకోండి ఇలా సన్నగా వస్తుంది అన్నమాట. నూనె చూడండి, నూనె అస్సలు పీల్చట్లేదు. ఇది తీసేసుకుని ఒక సైడ్ పెట్టేసుకుని మళ్ళీ వేసుకుందాం. మళ్ళీ వేసి చూపిస్తాను మీకు. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, బాగా స్లో వద్దు, బాగా హై వద్దు. నూనె కాగేంతవరకు హై పెట్టినా కానీ నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం కారపూసలా వేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు కొత్తగా వేసుకునే వాళ్ళకి చేతితోటి వేసుకోవాలనుకో నూనెలో నూనె వేడి వచ్చేస్తుంది అన్నమాట.
దానికోసమని చెయ్యి కాలిపోతుంది. గమ్మున ఏముంది, అది అటుకెళ్ళి నూనెలో పడేసేస్తారు. అందుకని వేరే విధంగా కూడా చెప్తాను మీకు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వేరే విధంగా చెప్తానండి నేను. నూనె కాగిపోయింది కదా, స్లోలో పెట్టుకుందాం. స్లోలో పెట్టుకుని నేను ఇది చిక్కం తీసుకున్నాను, మనం పిండి గట్ట జల్లించుకునేది తీసుకున్నాను. ఇది తీసుకుని తడుపుకున్నా పర్వాలేదు, ఇలా నూనెలో ముంచుకున్నా పర్వాలేదండి. మనం ఇప్పుడు జంతికలు పుడక తీసుకుని అందులో పిండి వేసేసుకుని ఉంచుకున్నాం కదండి. ఇది ఇలా లైన్గా వేసుకుంటూ స్లోగా తిప్పుకుందాం. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఇలా నూనెలో ముంచేద్దాం. చూసారా ఎంత బాగా ఊడిపోయిందో. అందుకు ముందు ఎప్పుడు నూనెలోనే ముంచాలి దీన్ని, లేదా చెమ్మ చేయాలి. అప్పుడు మనం ఇలా వేసిన వెంటనే ఊడిపోతుంది అన్నమాట. ఒకే ఒక్క నిమిషం ఇలా ఉంచుకుని మళ్ళీ తిరగేసేసుకుని వెంటనే తీసేసుకోవచ్చు. సన్న కారపూస రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటాయండి. మనం ఇలా తక్కువ చేసుకున్నాం అనుకో, అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయి గుల్లగా. ఇలా నేను చెప్పిన కొలతలతోటి తక్కువ చేసుకోండి. మీకు రాకపోతే నేను చెప్పిన విధంగా తక్కువ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తే అప్పుడు ఎక్కువ చేసుకుందరు. కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.